Yeah, welcome back to Prime9 hot topic. Yeah Darshit, మీరు మాట్లాడుతున్నారు ఆల్రెడీ. లక్ష్మణరావు గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, వాటి గురించి కూడా మీరు చెప్పాలి. సో క్యారియర్ చెప్పండి.
అయితే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే మాకు నిజంగా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ అనేది చాలా తక్కువ. ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే లా అండ్ ఆర్డర్ తో పాటు అసలు వీళ్ళు YCP నాయకులు చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి విచారణ చేయాలంటే రాష్ట్రంలోని పోలీస్ ఫోర్స్ చాలదండి. అన్ని అక్రమాలు చేశారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ దేన్ని వదలకుండా కొల్లగొట్టినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ఈరోజు నీతులు చెప్తా ఉన్నా దెయ్యాలు వేదాలు వలిచినట్టే కనబడతా ఉంది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రజలందరూ ఇవి గమనించారు కాబట్టి. ఇంకోటి కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2019 నుంచి 24 దాకా సుమారు 200కు పైగా చట్ట వ్యతిరేక జీవోల్ని తీసుకొస్తే మేము ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా కోర్టులో వాటిని సవాల్ చేస్తే కోర్టులు కొట్టేసినటువంటి నేపథ్యంలో మరి ఆనాడు ఈ ఇన్ని జీవోలు తీసుకొచ్చినా కూడా బల్లలు చరిచిన ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోయారు. మరి ఆ 151 మందిలో ఎంతమంది గెలిచారండి? 11కు పరిమితం అయింది. అంటే ఇక్కడే అర్థమవుతా ఉంది, ప్రజలు అన్ని గమనించారు కాబట్టి అవినీతి చేసినటువంటి వాళ్ళని ఇంటికి సాగనంపినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇందాక లక్ష్మీరావు గారు చెప్తా ఉన్నారు, ఏదైతే సర్టిఫికెట్
అంటే ఇప్పుడు ఆ భయంతోనేమైనా మరి చంద్రబాబు నాయుడు గారు మీరంతా కూడా జాగ్రత్తగా ఉండాలి, వన్ టైం ఎమ్మెల్యేలకు మిగిలిపోవద్దు అంటున్నారంటే ఆ ఉద్దేశం అదే కదా. సో ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, గతంలో వాళ్ళు అవినీతి చేశారు కాబట్టి 11కి
అవును ప్రజలు గమనిస్తా ఉంటారు. పైగా ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కాషన్ చేయటం అలవాటు ఎప్పుడు కూడా. ఇప్పుడు నిజంగా తెలుగుదేశం పార్టీలో మాకందరికీ కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే
ఎంత బాగా పనిచేసినా, ఎంత బాగా ఏమైనా ఒక ఇష్యూని ప్రజెంట్ చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు, దీన్ని ఇంకా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని స్టడీ చేయాలి, దీన్ని ఇంకా బాగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. అంటే ఎక్కడ కూడా 100% ఎఫిషియన్సీ తీసుకురావాలి అనే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అందులో భాగంగానే ఇవన్నీ కాషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు, వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో సర్టిఫికెట్లు ఊరికనే వచ్చేసేయండి చెప్పి. లక్ష్మణ్ గారు మీకు తెలియదేమో, వార్డు సచివాలయ వ్యవస్థలు పెట్టిన తర్వాత అవినీతి తారాస్థాయికి వెళ్ళిందండి. వాలంటీర్ చేయి తడిపి వార్డు సచివాలయంలో కొంతమంది అవినీతి ఉద్యోగస్తుల చేతులు తడిపితే గానీ సర్టిఫికెట్లు ఇంటికి రాని పరిస్థితి ఉండేది. ఈ రోజు లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి పరిపాలన అరచేతిలో తీసుకొచ్చారు. అరచేతి ఇప్పుడు మీరు సర్టిఫికేట్ ఏమన్నా కావాలన్నా కూడా వాట్సాప్ లో మీరు రిక్వెస్ట్ పెడితే ఖచ్చితంగా మీ వాట్సాప్ కే సర్టిఫికేట్ వచ్చే పరిస్థితి ఉంది.
మీ వాట్సాప్ గవర్నెన్స్ పనిచేయట్లేదండి దర్శిత్ గారు.
అంటే టెక్నాలజీని ఉపయోగించుకుని ముందుకెళ్ళాలనే ఆలోచన మేం చేస్తా ఉంటే కాదు, అవినీతి చేయాలని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
మీ వాట్సాప్ గవర్నెన్స్ పనిచేయట్లేదు. తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు.
అసలు వైఎస్ఆర్ Congress పార్టీయే అవినీతిలో పుట్టి అవినీతిలో పెరిగినటువంటి పార్టీ.
గుర్తుపెట్టుకోండి, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు తీసుకొచ్చారంటారండి.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ ఎందుకు పెట్టారండి?
వాట్సాప్ లో మీకున్నటువంటి సమస్య 150 రకాల సమస్యలు వాట్సాప్ లో మీరు ఏ సమస్యలు అయితే మీరు క్లిక్ చేస్తారో దానికి
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు, 40,000 కోట్లు కొట్టేసినటువంటి దొంగ అని చెప్పి సిబిఐ ఈడీ ఛార్జ్ షీట్లు వేస్తే
ఉండండి లక్ష్మణరావు గారు, ఆగండి ఒక్క నిమిషం,
సరైన టైంలో స్పందించే దానికి ఆన్సరబుల్ గా ఉంది గత ప్రభుత్వం, మీరు కాదు.
జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెడితే అందుకు నిరసనగా పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ.
మీరంతా కాపీ పేస్ట్, మీదంతా కూడా కాపీ పేస్ట్ ప్రభుత్వం ఇదంతా కూడా.
ఒక్క నిమిషం, ఒక్క
జగన్మోహన్ రెడ్డి గారు
ఏం కాపీ
నిమిషం గారు,
చేసిన విధి విధానాలు,
మేము అవినీతిని
ఒక్క నిమిషం ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ
కాపీ చేయలేదు, అవినీతిని పేస్ట్ చేయలేదు సార్.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, క్రాస్ టాక్ వద్దు
సంస్కరణలు అన్నీ కూడా మీరు ఈ రోజు
కాపీ
ప్లీజ్.
చేస్తూ ఉన్నారు.
చేయలేదు, అవినీతిని పేస్ట్ చేయలేదు.
ఇవన్నీ కూడా కాపీ అండ్
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఆయన
అవినీతిలో పుట్టి
పేస్ట్ తప్ప మీ సొంత
మాట్లాడనివ్వండి.
పెరిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ.
పరిపాలన ఎక్కడ లేదు.
40,000 కోట్లు కొట్టేసినటువంటి దొంగ జగన్మోహన్ రెడ్డి అని సిబిఐ ఈడీ తేల్చిన తర్వాత కూడా
మీరు వాలంటీర్ల
ఓకే ఓకే, అవన్నీ వద్దు,
ఇంకా సిగ్గు లేకుండా
మీద అభియోగం
దర్శిత్ సబ్జెక్ట్
వైఎస్ఆర్ Congress పార్టీ
వేయద్దండి, తప్పు తప్పది.
మాట్లాడు.
నాయకులు మాట్లాడటం అనేది హాస్యాస్పదం.
వాళ్ళు ఎక్కడ కూడా రూపాయి తీసుకోలేదు.
ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒక సవాల్ చేశారు.
వాళ్ళకి ఇచ్చిన జీతం 5,000 రూపాయలతో చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళు పనిచేశారు తప్ప ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు, ఎవరి దగ్గర రూపాయి అడగలేదు, రూపాయి ఆశించలేదు.
జగన్మోహన్ రెడ్డి ఏదైనా తప్పు చేసి ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయండి,
మీరు అటువంటి అభియోగాలు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం ఆగండి please.
you don't save there, send him to gallows అని చెప్పినటువంటి రికార్డ్ ఇంకా కూడా పబ్లిక్ డొమైన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
వాలంటీర్ల మీద వేయొద్దు. వాలంటీర్లు కూడా చాలా బాధ్యతతో ప్రజాసేవ చేయాలి, ప్రజలకి అండగా ఉండాలి, ప్రజలకి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఒక మంచి ఆలోచన
మీరు చూడండి సార్, సిబిఐ మీద మీకు అంత నమ్మకం ఉంటే సిబిఐ ఎంక్వైరీ
లక్ష్మణరావు గారు ఆగండి
విధానంతో
40,000 కోట్లు
ప్లీజ్.
కేవలం 5,000
కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
లక్ష్మణరావు
రూపాయలకి వాళ్ళు ప్రభుత్వానికి అండగా నిలబడి పనిచేశారండి.
గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
అంతేగాని
సార్ ఒక్క నిమిషం ఆగండి. లక్ష్మణరావు గారు ఆగండి, క్రాస్ టాక్ చేయొద్దు ప్లీజ్. ఆయన మాట్లాడనివ్వండి, మాట్లాడాక మీకు అవకాశం ఇస్తాను కదా. ఇలా మాట్లాడితే ఎవరికేం అర్థం కాదు కదా. ఒక్క నిమిషం ఆగండి, దర్శిత్ కంప్లీట్ చేయండి ప్లీజ్.
ఎస్, నేను ఒక 2 minutes లో కంప్లీట్ చేస్తానండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఆరోపణ వస్తే సిబిఐ ఎంక్వైరీ వేయండి, జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తుంటే please send him to gallows అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్ పబ్లిక్ డొమైన్ లో ఉంది, మీరు చూసుకోవచ్చు. సిబిఐ మీద ఆ కుటుంబానికి అంత నమ్మకం ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో చెప్పారు సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేసి, సరే తర్వాత ఆయన వద్దనుకున్నారు, మరి దానికి కారణాలు ఏంటి ఆయనే చెప్పాలి. అంటే వీళ్ళకి సిబిఐ మీద నమ్మకం ఉంది కదా, సిబిఐ ఎంక్వైరీ చేసి 40,000 కోట్లకి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారని ఛార్జ్ షీట్ వేసింది కదా. అంటే అవినీతిలో పుట్టి అవినీతిలో పెరిగినటువంటి పార్టీ మమ్మల్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు
సరే దర్శిత్, ఇక్కడ మీరు కంక్లూడ్ చేయాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడేమో అవినీతి చేస్తే సింగిల్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారని వార్నింగ్ ఇస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు అవినీతే చేయకుండా ఎమ్మెల్యేల చేతులు కట్టేశారు. ఈ స్టేట్మెంట్కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి చెప్పండి.
సార్. అదే సార్ ఇందాక నుంచి చెప్తున్నాం, అవినీతిలో పుట్టినటువంటి నాయకులకి ఇంకా అవినీతి కొత్తగా ఏం కనపడదండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇంకోటి కూడా మొన్న ఒక సందర్భంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు గతంలో ఆ పార్టీలో కూడా పనిచేశారు, ఆయన కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా వెనకేస్తూ రావాలనుకుంటే అతను మర్డర్ చేసినా, మానభంగం చేసినా, ఇంకోటి ఏదైనా అవినీతి చేసినా, ఏం చేసినా కూడా ఈ చిన్న తప్పే కదన్నా అంటే ఆయన. అంటే ఆ పార్టీలో పనిచేసి వచ్చిన వాళ్ళే చెప్పారు ఇది. అంటే ఆయనకి ఏంటి ఒక నేర చరిత్ర ఉన్నటువంటి నాయకుడికి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా సాధారణంగా చాలా చిన్న చిన్న తప్పులానే కనపడుతుంది. అసలు 40,000 కోట్లు కొట్టేసిన వాళ్ళకి ఈ పెద్ద అవినీతి కింద కనపడదండి ఎమ్మెల్యేలు చేసేదాన్ని అంతా కూడా. వీళ్ళు వందల కోట్లలోనే ఉన్నారు, ఆయన వేల లక్షల కోట్లకి వెళ్ళిపోయాడు.
Okay
కాకపోతే మా నాయకుడికి అట్లా కాదు, మాకు కొంత చిత్తశుద్ధి ఉంది, మాకు కొంత ఒక క్రెడిబిలిటీ ఉంది జనాల్లో, అందుకే 164 స్థానాలతో మా కూటమిని గెలిపించారు.
okay okay yeah okay.